నస్రుల్లాబాద్ మండల కేంద్రంలో గల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం రోజు ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా స్థానికంగా ఉండే అధికారులు న్యాయం చేయకపోవడం వలన జిల్లా కలెక్టర్ ఆశ్రయించిన వారి దరఖాస్తులను ఎప్పటికప్పుడు సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి బాధితుల సమస్యల పరిష్కారాలని చర్యలు తీసుకోవాలని తెలుపుతున్నారని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజావాణి కార్యక్రమం ప్రతి సోమవారం రోజు తహసీల్దార్ కార్యాలయంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నిర్వహించబడుతుందని తహసీల్దార్ ఎల్ ప్రవీణ్ కుమార్ తెలియజేశారు. ప్రజలు తమ సమస్యలను సంబంధిత అధికారుల పరిష్కరించని ఎడల తహసీల్దార్ కార్యాలయంలో గాని లేదా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గాని ఫిర్యాదు చేయాలని తెలిపారు. ప్రజలు ప్రజావాణి కార్యక్రమాన్ని వినియోగించుకుని తమ సమస్యలను వేగంగా పరిష్కరించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో M P D O Neelavathi, M P O Ramu, J V O Trivikram, I C D S supervisor Vani, R W S S A E E Ashwini, M P H S C E Susheela, M G N R E S G S A P O Soujanya, H M P S Hanumandlu, T S C R P I K P Gangadhar, A E O Datteswari, R I Hanumandlu తదితరులు పాల్గొన్నారు.
నస్రుల్లాబాద్ మండలంలో నస్రుల్లాబాద్ మండల స్థాయి అధికారులందరితో కూడుకున్నటువంటి ప్రజావాణి కార్యక్రమం ప్రతి సోమవారం తహసీల్దార్ కార్యక్రమంలో కార్యాలయంలో జరుగుతుంది.
సార్ ఆల్రెడీ కామారెడ్డి వస్తాను సార్.
అలాగే జిల్లా కలెక్టర్ గారు కూడా కామారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తారు.
సార్ అప్లికేషన్ డీటెయిల్స్
ఒకవేళ ఎవరైనా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే వారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నస్రుల్లాబాద్ మండల స్థాయి అధికారులను కాంటాక్ట్ చేసి అక్కడ ఉన్న దరఖాస్తుదారిని ఫిర్యాదు వివరాలు ఇక్కడ చెప్పి దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశిస్తుంది వీడియో కాన్ఫరెన్స్ ద్వారా. దాని ద్వారా వచ్చిన అప్లికేషన్లన్నింటినీ మేము అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు పరిశీలించి వాటి మీద వెంటనే చర్యలు తీసుకొని జిల్లా కలెక్టర్ గారికి నివేదిక పంపడం జరుగుతుంది.